హాయ్ అండి, welcome to Soumya's kitchen. నేను మీ సౌమ్యాని. మీరు ఎవరైనా నా channel ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను బందర్ halwa చేస్తున్నాను. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో బందర్ halwa ని ప్రిపేర్ చేసుకుందాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి వన్ కప్ గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని చపాతీ పిండిలా కలుపుకోవాలి. నాకు ఇక్కడ వన్ కప్ గోధుమ పిండికి హాఫ్ కప్ వరకు వాటర్ బట్ని. ఇలా సాఫ్ట్గా చపాతీ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈక్వల్ హాఫ్గా డివైడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ కప్ గోధుమ పిండికి నేను త్రీ కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకుందాం. ఒక టూ అవర్స్ తర్వాత ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే గోధుమ పాలు అనేది వస్తూ ఉంటాయి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న రీతిగా మీరు చేసుకోండి. ఇలా గోధుమ పాలు వచ్చాక దీన్ని ఒక స్టైనర్ పెట్టుకొని దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయగా ఉన్న గోధుమ పిండిలో ఇంకొన్ని పాలు ఉంటాయండి. దాంట్లోకి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని పాలని కలెక్ట్ చేసుకుందాం. దీన్ని బాగా ప్రెస్ చేసుకుంటూ పాలని తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్టైనర్ తీసుకొని దాంట్లోకి పాలని యాడ్ చేసుకొని కలెక్ట్ చేసుకుందాం. ఇలా కలెక్ట్ చేయగా వచ్చిన గోధుమ పిండి అవసరం లేదండి, దీన్ని వేస్టే పడేయచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న గోధుమ పాలని ఒక స్టెయినర్ సహాయంతో ఫిల్టర్ చేసుకుందాం. చేసిన పాలని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకుందాం. ఇలా వన్ అవర్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే వాటర్ పాలు సపరేట్గా అవుతాయండి. పైన తేరుకున్న వాటర్ అవసరం లేదు, దీన్ని తీసి పడేయచ్చు. కింద అడుగున తేరుకున్న పాలతో మనకు అవసరం అండి. ఇలా కలెక్ట్ చేసుకున్న పాలని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒకటి పావు కప్పు పంచదార యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి వన్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఈ పంచదార అనేది మెల్ట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. మెల్ట్ అయ్యే లోపల మనం ఇంకో బర్నర్లో షుగర్ క్యారమలైజ్ చేసుకుందాం.
ఒక ప్యాన్
పెట్టుకొని దీంట్లోకి హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక two tablespoons water add చేసుకొని దీన్ని క్యారమలైజ్ చేసుకుందాం. ఇలా షుగర్ బాగా మెల్ట్ అయిపోయాక దీంట్లోకి గోధుమ పాలు యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా పక్కన ఉన్న బర్నర్లో కూడా క్యారమలైజ్ని ఒకసారి తిప్పుకుంటూ ఉండాలండి. ఈ షుగర్ అనేది బాగా క్యారమలైజ్ అయిపోయిన తర్వాత దీన్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పాలు మిక్స్లోకి యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా halwa లో నెయ్యి యాడ్ చేసుకుంటే halwa పీల్చుకుంటూ ఉంటుంది. అలా యాడ్ చేసుకుంటూ ఉండాలి వన్ వన్ టేబుల్ స్పూన్ చొప్పున. నాకు halwa చేయడానికి హాఫ్ కప్ నెయ్యి పట్టిందండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉంటే halwa అనేది పీల్చుకుంటూ ఉంటుంది. ఈ ప్రాసెస్ ఈ halwa అంతా సిమ్లో చేసుకోవాలి. halwa ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ట్వంటీ మినిట్స్ టైం పట్టిద్దండి. ఇలా ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే నెయ్యి అనేది halwa నుండి సపరేట్ అవుతుంది. ఈ ప్యాన్ నుండి కూడా halwa అనేది
సపరేట్ అయ్యిద్ది.
ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక మూడు యాలక్కాయలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బందర్ halwa. I hope మీకు ఈ వీడియో నచ్చినట్టుంది. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.